Hey hi friends, good morning. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ వీడియో అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఈ వీడియోలో మీకు important events for stock market. So beginners కానీ ఆల్రెడీ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ ఇది ఒక చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఇంపార్టెంట్ events అనేది మనకు తెలియకపోతే స్టాక్ మార్కెట్లో మనం ఎంత ప్రైస్ యాక్షన్ మీద వర్క్ చేసినా కానీ అది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఎమ్మటే ఈ వీడియో ద్వారా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. సో టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియో గురించి చెప్పే ముందు మీలో ఎంతమంది స్టాక్ మార్కెట్ బిగినర్స్ ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇక్కడ friends, important events for the stock market. So ఈ వీడియోలో Important events stock market గురించి తెలుసుకుందాం. సో యాక్చువల్లీ మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ నేనని కాదు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే fed meeting, ఫెడరల్ బ్యాంక్, యూఎస్లో ఉండే ఫెడరల్ బ్యాంక్ మీటింగ్. సో ఈ ఫెడరల్ బ్యాంక్ అండ్ మన ఆర్బీఐ బ్యాంక్స్, ఈ మెయిన్ మేజర్ సెంట్రల్ బ్యాంక్స్ ఏం చేస్తాయంటే మనకు ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయడానికి వీళ్ళు పాలసీస్ అనేది పెట్టుకొని ఉంటారన్నమాట. So federal bank inflation control చేయడానికి మెయిన్ చూసేది CPI data. CPI data is nothing but customer price index data. So customer price index data అనేది పాజిటివ్గా ఉంటే, సో I mean ఆ CPI అనేది తగ్గితే మనకు ఆబ్వియస్లీ మార్కెట్స్ అనేది పైకి వెళ్తాయి. సో ఎందుకంటే రేట్ కట్స్ ఉంటాయి. CPI డేటా అనేది పెరిగితే రేట్ కట్స్ ఉండవు. సో ఆబ్వియస్లీ మార్కెట్స్ పడిపోతాయి. సో ఇది jobs data, jobless data, తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ డేటా, చాలా చాలా డేటాస్ ఉంటాయి. ఈ డేటాస్ డిసిజన్ తీసుకొని ఈ డేటాస్ వల్ల GDP వీటన్నిటి వల్ల CPI అనేది ఈ డేటా వల్ల ఫెడ్ అనేది ఒక డిసిజన్ తీసుకుంటుంది, రేట్ కట్స్ చేయాలన్నా వద్దా. రేట్ కట్స్ చేస్తే మార్కెట్స్ పైకి వెళ్తాయి, రేట్ కట్స్ లేదంటే మార్కెట్స్ పడిపోతాయి. సో ఇప్పుడు CPI వల్ల మనకు మార్కెట్స్ ఎలా రియాక్ట్ అయ్యాయో చూద్దాం. సో యాక్చువల్లీ నేను కొన్ని ఇక్కడ మీ వీడియో చేయడానికి ముందుగానే సెర్చ్ చేసి పెట్టాను. సో యాక్చువల్లీ ఫ్రెండ్, ఇది ఒక పెద్ద event. So March 12th CPI data వచ్చింది. సో ఏప్రిల్ 10 కూడా వచ్చింది. బట్ ఇది ఎక్స్పెక్టేషన్స్ దగ్గరలో ఉంది, మార్కెట్స్ ఏం రియాక్ట్ అవ్వలేదు. So March 12th CPI data release చేశారు. అది చాలా ఎక్కువ ఉంది, 3.1 ఆ టైంలో. ఎందుకంటే ప్రీవియస్గా 2.9 ఉంది, తర్వాత 3.1 ఉంది. సో ఆ టైంలో 3.1 అనేది ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ ఉంది. సో తర్వాత మార్చ్ 13th మన ఇండియన్ మార్కెట్స్ రియాక్ట్ అయినాయి ఫ్రెండ్స్. CPI డేటా బ్యాడ్ అంటే ఎక్కువ వచ్చింది ఎక్స్పెక్టేషన్స్ కంటే. సో మన ఇండియన్ మార్కెట్స్ ఎలా పడిపోయినా చూడండి. So March 13th, March 13th తీసుకుపోతాను. So March 13th, so red colour day, this is day data. So daily time ఫ్రేమ్లో చూపిస్తున్నాను. సో ఎంతగా పడిపోయిందో. సో CPI data అనేది పెరిగినప్పుడు ఆబ్వియస్లీ రేట్ కట్స్ ఉండవు, మార్కెట్స్ పడిపోతాయి. సో రీసెంట్గా మనకు అదే ఫెడ్ డిసిజన్లో ఇంక్లూడ్ అయిన ఇంకోటి jobless claims increase అయింది. అక్కడ ఏంటంటే జాబ్స్ లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో జాబ్స్ లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే సో కైండ్ ఆఫ్ ఇన్ఫ్లేషన్ ఉన్నట్టే. సో I mean inflation కొంచెం తగ్గుతూ ఉంది. సో ఇన్ఫ్లేషన్ తగ్గుతుందంటే మన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే రేట్ కట్స్ ఉంటాయని దానికి అర్థం. సో అది రీసెంట్గా ఎస్టర్డే, I mean Friday మన ఇండియన్ మార్కెట్ని ఎఫెక్ట్ చేసాయి. ఎందుకంటే మన Indian markets almost 7 trading sessions నుండి పడిపోతున్నాయి. సో పడిపోతున్న మార్కెట్స్ నిన్న బౌన్స్ బ్యాక్ అవడానికి రీజన్ ఏంటంటే ఈ jobs data అనేది వచ్చింది. సో దానివల్ల ఒక ఫెడ్ అనేది రేట్ కట్స్ తీసుకుంటారు, రేట్ కట్స్ చేస్తారని ఒక కన్క్లూజన్కి వచ్చి మన మార్కెట్స్ ఒకసారి బౌన్స్ బ్యాక్ అయ్యాయి. ఓకే, సో సేమ్ థింగ్ మన మీరు చూసుకున్నట్టు మన మానిటరీ పాలసీ కూడా సేమ్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయడానికి వర్క్ చేస్తుంది. సో సెకండ్ వచ్చేసి GDP data friends. So next data GDP data. So వీటిలో నేను 0.1 Fed meeting, MPC monetary policy committee, తర్వాత CPI consumer price index, and then GDP. So next one is GDP. Okay, so GDP data మీకు చూపిస్తాను. GDP data వచ్చేసి మన మార్కెట్లో ఎప్పుడు వచ్చింది, అది ఎలా రియాక్ట్ అయింది. సో నా దగ్గర ఇక్కడ ఉంది Indian GDP. So Indian GDP data నేను తీసుకుంటే మనకు వచ్చింది ఇప్పుడు ఇది బాగా అంటే GDP మనకు ఆ రోజు చాలా పాజిటివ్గా ఉంది, అంటే గ్రోత్ ఎక్కువ ఉంది. మనకు వచ్చింది February 29th. So February 29th వచ్చింది కాబట్టి మార్కెట్ని మన మార్కెట్ మార్చ్ 1 మన మార్కెట్ రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం. సో మార్చ్ 1కి తీసుకుపోతున్నాను నేను, ఆల్రెడీ ఇక్కడ ఇవన్నీ పెట్టాను మీకోసం. సో మార్చ్ 1 మన మార్కెట్స్ ఎలా పెరిగాయో చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. సో యాక్చువల్లీ ఎప్పుడైతే మన GDP growth expectations కంటే మించిపోతుందో ఆబ్వియస్లీ మన మార్కెట్స్ ఇలా రియాక్ట్ అవుతాయి. సో వైలెంట్గా రియాక్ట్ అయింది ఆ రోజు. బ్యాంక్ నిఫ్టీ అయితే చాలా వైలెంట్గా రియాక్ట్ అయింది, 1300 పాయింట్లు ఏకంగా వెళ్ళిపోయింది. సో నిన్న యుఎస్ GDP పడిపోయింది. సో ఆబ్వియస్లీ వాళ్ళ మార్కెట్స్ కొంచెం కరెక్ట్ అయ్యాయి. సో GDP పైన కూడా మన మార్కెట్స్ రియాక్ట్ అవుతాయి. సో ఇది ఒక ఈవెంట్ అనమాట. So next event So war environment friends, ఈ వార్ ఎన్విరాన్మెంట్ అనేది కూడా మీరు చూసుకోవాలి. వార్ ఎన్విరాన్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది Global cues కింద వస్తుంది. సో వార్ ఎన్విరాన్మెంట్ అనేది రీసెంట్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది, ఈ మధ్య నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఒక వార్ ఎన్విరాన్మెంట్ చూపిస్తాను. Iran Israel war. So Iran Israel war, దానికంటే యుక్రెయిన్ వార్ కూడా వచ్చింది. సో ఇది రీసెంట్గా జరిగిన వాటిని తీసుకొని నేను చూపిస్తున్నాను. ఇరాన్ ఇజ్రాయెల్ వార్ వచ్చింది ఏప్రిల్ 17th అనుకుంటా. సో మన మార్కెట్ని 18th అంటే అప్పుడు దాకా జరుగుతుంది, బట్ అప్పుడు ఒక న్యూస్ వచ్చింది. యాక్చువల్లీ ఆ వార్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఒక ఈవెంట్ న్యూస్ వచ్చింది ఏప్రిల్ 18th. So April 18th మన మార్కెట్స్ ఎలా పడిపోయినా చూపిస్తాను. So let us go to April 18th. So ఇది ఫ్రెండ్స్ ఏప్రిల్ 18th మన మార్కెట్ యాక్చువల్లీ అప్పుడు ఒక న్యూస్ అనేది రూమర్ అయింది. సో వార్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, సో ఒక పెద్ద ఎఫెక్ట్ ఉంటుంది మన మార్కెట్స్ మీద అని న్యూస్ వచ్చింది. సో అప్పుడు 18th markets పడిపోయాయి. So next Israel Iran war సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమని వచ్చిందంటే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో, సో లేదు మేము ఫర్దర్గా వార్ ఏం కంటిన్యూ కాలేదని చెప్పి వాళ్ళ ఆర్మీ హెడ్స్ అని చెప్పారు. సో నెక్స్ట్ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. సో వార్ ఎన్విరాన్మెంట్ వల్ల కూడా మన మార్కెట్స్ రియాక్ట్ అవుతాయి, వైలెంట్గా రియాక్ట్ అవుతాయి. సో నెక్స్ట్ ఈవెంట్ ఏంటి? Election environment. So this is very very important friends. Election environment అనేది very very important. Now currently మనం ఫేస్ చేస్తుంది అదే. గత 7-8 సెషన్స్ నుంచి మన మార్కెట్ అనేది బీభత్సంగా పడిపోతుంది. మీరు ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేలో. సో ఇదంతా కంప్లీట్గా ఇది మొత్తం ఎవ్రీథింగ్ మీరు చూసుకుంటే ఇదంతా వార్ కోసం, సారీ ఎలక్షన్ ఎన్విరాన్మెంట్, ఎలక్షన్. సో ఇంత ఇదిగా ఉంది, ఎందుకంటే మన ఎక్స్పెక్టేషన్ చేసిన పర్సన్ రాలేదంటే ఆబ్వియస్లీ మార్కెట్లో ఫాల్ ఉంటుంది. సో ఇదంతా ఎలక్షన్ సంబంధించిన ఫాల్ అనమాట. ఇది చూడు ఎంత ఫాల్ ఉందో. ఆల్మోస్ట్ బ్యాంక్ నిఫ్టీ 2500 పాయింట్స్ పడిపోయింది. బ్యాంక్ నిఫ్టీ 2500 పాయింట్స్ పైన పడిపోయింది. సో ఇది war environment. So next event union budget. So union budget ఎప్పుడైతే మనము చూసుకుంటామో, లాస్ట్ మన union budget వచ్చింది, బట్ అది ఫుల్ ఫ్లెజ్డ్ union budget కాదు. సో అది మన మార్కెట్ని హిట్ చేసింది ఫిబ్రవరి 1. నేను చూసినప్పుడు ఫిబ్రవరి 1 మన మార్కెట్స్ ఎలా రియాక్ట్ అయ్యాయి. సో union budget కూడా నేను ఇక్కడ మీకోసం తీశాను. సో యూనియన్ బడ్జెట్స్ డేట్ ఇప్పుడు ఇది ఫిబ్రవరి 1 రోజు. సో ఫిబ్రవరి 1 రోజు మనకు union budget వచ్చింది. సో అది వచ్చేసి మనకు కంప్లీట్ బడ్జెట్ కాదు, అది ఇంట్రిమ్ బడ్జెట్. సో మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ మార్కెట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు ఇది. అది ఇంట్రిమ్ బడ్జెట్. మనం ఫిబ్రవరి 1 మన మార్కెట్ ఎలా రియాక్ట్ అయిందో చూద్దాము. So Feb 1.
Feb 1 మన మార్కెట్స్ ఎలా రియాక్ట్ అయ్యాయి? So Feb 1 nothing friends, ఆ రోజు ఏమంతగా రియాక్ట్ అవ్వలేదు. సో ఇక్కడ union budget వల్ల ఏమంతగా రియాక్ట్ అయింది, ఎక్స్పెక్ట్ చేశారు union budget ఏదైనా ఉంటే మార్కెట్స్ పైకి వెళ్తాయని. సో ఏం లేదు కాబట్టి by end of the day రెడ్లోనే close అయింది. సో ఇది ఒక మంచి union budget అనేది మంచి ఈవెంట్ ఫ్రెండ్స్. సో మీరు ఇప్పుడు నెక్స్ట్ ఈవెంట్ చూసుకుంటే, so quarterly result. So quarterly result is playing very very vital role అని నేను చెప్పగలను స్టాక్ మార్కెట్లో. Quarterly Result చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇండివిజువల్స్ కంపెనీ వాళ్ళ రిజల్ట్ పోస్ట్ చేస్తారు. ఆ రిజల్ట్ స్ట్రాంగ్ వచ్చినప్పుడు ఆ కంపెనీ ఏ ఇండీస్లో ఉందో అది పెరగడానికి చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఆ రిజల్ట్ ఎప్పుడైతే పడిపోతాయో అది పడడానికి కూడా చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. యాక్చువల్లీ నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయింది జనవరి 23 అనుకుంటా. హెచ్డిఎఫ్సి రిజల్ట్ దానికి ముందే వచ్చాయి. జనవరి 23 మన ఇండియన్ మార్కెట్స్ ఎలా రియాక్ట్ అయ్యాయి ఒకసారి చూద్దాము. I believe January 23, yeah correct, January 23 ఈ ఈవెంట్ నేను ఎప్పుడు మర్చిపోలేను. సో ఈరోజు చూడండి జనవరి 23 మన ఇండియన్ మార్కెట్స్ ఎలా రియాక్ట్ అయ్యాయో. సో లిటరలీ ఆ రోజు హెచ్డిఎఫ్సి నెగిటివ్ రిజల్ట్ పోస్ట్, దానికి ముందు యాక్చువల్లీ సోషల్ మీడియాలో ఎన్నో వస్తాయి ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలుసు. సోషల్ మీడియాలో ప్రతి ప్రతి టైంలో నేను అనుకున్నది అంటే, నేను అప్పుడు కొత్తగా స్టాక్ మార్కెట్లోకి వచ్చి అప్పుడప్పుడే లిటిల్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో సోషల్ మీడియాలో ఏం చెప్తారంటే Quarterly Result చాలా పాజిటివ్గా వచ్చాయి, సూపర్ డూపర్ అయ్యి అని పెడతారు. బట్ నేను ఎవరిని ఇక్కడ బ్లేమ్ చేయట్లేదు, బట్ మనకు తెలియదు కాబట్టి ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అది మన మిస్టేక్, అది తెలుసుకోకుండా మార్కెట్లో ఎంటర్ అవ్వడం. సో ఆ రోజు హెచ్డిఎఫ్సి రిజల్ట్ బాగా పాజిటివ్గా వచ్చిందన్నారు. బట్ తర్వాత చూస్తే ఇక్కడ ఇన్వెస్టర్స్కి అది వాళ్ళ ఎక్స్పెక్టేషన్ మీట్ కాలేదేమో. సో నెక్స్ట్ డే చూస్తే bank Nifty 1550 points gap down, అక్కడ నుంచి స్లైట్గా 500 పాయింట్స్ పైకి వచ్చి మొత్తం 2000 పాయింట్స్ ఒకసారి పడిపోయింది బ్యాంక్ నిఫ్టీ ఒకే ఒక రోజు. అది జనవరి 23, లైఫ్లో మర్చిపోలేని రోజు ఇది. సో ఇది ఉంటుంది ఫ్రెండ్స్. సో Quarterly Result అనేది ఆ విధంగా చేస్తాయి. ఈ మధ్య మన Quarterly Result వస్తున్నాయి, సో అవి బెటర్గానే ఉన్నాయి, మన మార్కెట్స్ రియాక్షన్ బాగానే ఉంది. సో తర్వాత వచ్చేసి మార్కెట్ ఆల్ టైమ్ హైకి రీచ్ అయిన తర్వాత మనం కొంచెం కాషియస్గా ఉండాలి. ఎప్పుడైతే మార్కెట్ ఆల్ టైమ్ హైకి రీచ్ అవుతుందో సో మనం ఆబ్వియస్లీ కాషియస్గా ఉండాలి. ప్రాఫిట్ బుకింగ్ జరుగుతాయి. మార్కెట్ ఆల్ టైమ్ హైకి రీచ్ అయిన ప్రతిసారి మనం కొంచెం కాషియస్గా ఉండాలి. ప్రాఫిట్ బుకింగ్ జరిగితే ఆబ్వియస్లీ చాలా చాలా ఫాల్ కూడా జరగచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు ఇండియన్ విక్ కూడా ఈ మధ్య ఎక్స్పీరియన్స్ చేస్తున్న ఫ్యాక్టర్ వచ్చేసి ఇండియన్ విక్. ఇండియన్ విక్ను కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇండియన్ విక్ వైలెంట్గా బిహేవ్ చేస్తుందంటే మార్కెట్లో పడ్డానికి లేదంటే షార్ప్ అప్ మూవ్ ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి నేను మీకు చెప్పదలుచుకుందంటే FII DII activities కూడా మీరు ట్రాక్ చేస్తూ ఉండాలి. FII DII activities చూసుకోవాలి, అది కూడా ఒక మంచి ఈవెంటే. తర్వాత Crude oil Crude oil చూసుకోవాలి, Bond yields చూస్తూ ఉండాలి. సో ఏమన్నా గ్లోబల్గా ఏదైనా బిగ్ బిగ్ ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ ఏదైనా వస్తే అది కూడా మీరు చూసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా మీరు న్యూస్ అనేది ఒకసారి మీరు చూసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి Fed meeting, CPI, jobs data, jobless data, monetary policy committee, next GDP data. ఈ మధ్య తర్వాత GDP data తర్వాత మీకు వచ్చింది GST collection అప్పుడు కూడా మార్కెట్ బాగా మూవ్ అయింది. సో అది కూడా నేను చెప్పగలను. GST COLLCTION DATA కూడా మీరు పెట్టుకోవచ్చు, అది కూడా నేను చూశాను. సో దానివల్ల కూడా GST COLLCTION DATA బాగుంటే కూడా మార్కెట్ బాగా మూవ్ అవుతుంది. War environment, election environment, union budget, quarterly result, market all time హైకి reach అయినప్పుడు పాసిబిలిటీ ప్రాఫిట్ బుకింగ్ ఉంటుంది. సో మార్కెట్ లో వచ్చినప్పుడు కూడా మళ్ళీ మార్కెట్ బౌన్స్ బ్యాక్ అవడానికి కూడా ఉంటుంది, అది కూడా మీరు చూసుకోవాలి. FII DII activities చూసుకోవాలి. Global cues మనకి ఏదైతే ఉంటాయో, రైట్. ఇంతకుముందు Covid వల్ల కూడా మార్కెట్ చాలా క్రాష్ అయింది. క్రాష్ అనేది బాగా చూసాం మనం అక్కడ. Crude oil, Bond yields, ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్తో మీకు చెప్పాను ఫ్రెండ్స్. సో వీడియోలో ఇంకా చాలా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. నేను మీకు చెప్పేది ఒకటి, ఈ నేను చూపించినవి మాత్రమే ఈవెంట్స్ కాదు, వీటికి మించి చాలా చాలా ఈవెంట్స్ వస్తుంటాయి, చాలా చాలా న్యూస్ వస్తుంటుంది. ప్రతి న్యూస్కి మార్కెట్ ఎలా రియాక్ట్ అవుతుందని మనం ఎక్స్పీరియన్స్ వల్లే తెలుసుకుంటూ వెళ్తాం. సో ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, ఇలాంటి ఫర్దర్ వీడియోస్ నేను చేయడానికి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మోటివేట్ చేయండి.